నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా ఏదో ఒకటి చేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు, ఉండనివాడు చక్కగా. మా మమ్మీకి ఏం చెప్పాలో నాకు అర్థమే అవుతలేదు. ఈయన ఫోనే లేపుతలేడు అజయ్ గాడు. చూడు చచ్చిపోతాడంట,
ఎందుకు?
విను.
ఆ!
నేనేమో సరదాగా ఫోన్ చేసిండేమో అనుకున్నా, లేదంట వాడు ఏమేమో చేసుకుంటుండంట.
ఆ! ఎందుకు ఏమైందంట?
సడన్ గా బంద్ చేసి డోర్ బంద్ చేసి పైకి వెళ్ళేసరికి మొత్తం స్టంట్ స్టంట్.
లోపలికి వెళ్ళిపోయినాం మేము. లోపల చూస్తే ఇంకా ఊరేసుకుంటున్నాడు.
హ్మ్.
చెప్పిండు మ్యాటర్ అంతా ఇట్లా చెప్పిండు. ఆ, చెప్తా ఎందుకన్నా అని చెప్పి ఇక ఫుల్ ఏడ్చిన. అమ్మా.
నేను విన్నాను పండు ఇక్కడ ఏడుస్తుంది. ఎప్పుడు విజయవాడ వచ్చినప్పుడే ఏదో ఒకటి ఆలోచనలు ఏదో ఒకటి చేసుకోవడం.
రీజన్ ఏం చెప్పలేదా నాకు? అట్లా చేస్తే నాకు ఎట్లుంటుంది చెప్పు, నేను ఎంత దూరం ఉన్నాను. నువ్వు పోతామా, నాకు భయం అవుతుంది.
జ- ఆ తమ్- తమ్ముడు
సో గాయస్, మీరైతే వీడియో చూసారు కదా అజయ్ది. నేనైతే వచ్చి రెండు రోజులు అలా కరెక్ట్గా, నమ్మండి నమ్మకపోండి, రెండు రోజుల్లో ఎంత నానా రచ్చ చేస్తుండు. నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా ఏదో ఒకటి చేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు, ఉండనివాడు చక్కగా. నేను నైట్ నాకు కాల్ చేసినప్పుడు నేను ఏదో అనుకున్నా, ఊరికనే చేసి ఉంటారులే నా మేము అందరు కలిసి అని చెప్పి నేను మనశాంతి పడుకున్నా. ఇక పొద్దున తెల్లారితే వీళ్ళు ఏమేమో కథలు పడుతుర్రు. వీడియో యూట్యూబ్లో వీడియో చూసిన, నాకేమో నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాల్స్ వస్తున్నాయి కానీ నా టీం మెంబర్స్ నుంచి కాల్స్ రావట్లేదు. టీం మెంబర్స్ ఒక్కళ్ళు ఫోన్ చెప్తలేరు, ఏం చెప్తలేరు, ఎందుకు ఇట్లా చేసిండో. పోనీ అది ప్రాంక్ అయినా నాకు కనీసం ఫోన్ చేసి చెప్పేస్తాడు అయిపోయిన తర్వాత కూడా. నాకేం చెప్తలే, నా ఫోన్ అసలు లిఫ్ట్ కూడా చేస్తలేడు. మమ్మీ ఎక్బార్ ఇద్రా. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫోర్ అయింది, ఈవినింగ్ ఫోర్. మా వాళ్ళు ఒక్కళ్ళు ఫోన్ లేపుతలేరు. నేను ఉంటేనేమో నా గుద్ద దెంగుతూ ఉంటారు, లేకపోతేనేమో మొడ్డ మీద పెడతారు. మా మమ్మీకి ఏం చెప్పాలో నాకు అర్థమే అవుతలేదు. ఈయన ఫోనే లేపుతలేడు అజయ్ గాడు. మే ఈ అజ్జు నేను లేనప్పుడు ఏమేమో చేస్తుండు మా ఆఫీస్లో.
ఉమ్. ఏం చేస్తున్నాడు?
ఇట్రా కూర్చో చెప్తా, నేను చూపిస్తా చూడు. ఇంకా చూడు మా, నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా నన్ను మనశ్శాంతిగానే పెట్టినాడు, ఉండనీయడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడు ఇప్పుడు ఏదో అప్లోడ్ చేసిండు పొద్దుగాల వీడియో.
ఉమ్. ఏం ఆపరేషన్? నాకు రాలేదు.
నీకు రాకుండా పెట్టుకున్నేమో, లేదా నువ్వే రాకుండా పెట్టుకున్నావు.
రాలేదు.
నా ఫోన్ ఎక్కడ పెట్టానే?
ఇగో చూడు, చచ్చిపోతాడంట.
ఎందుకు?
విను.
ఎలా ఎలా ఉండాలనుకుంటామో అలా ఉండకపోతే చాలా బాధ అయిపోతుంది. సో ఈ సిచ్యువేషన్ నేను చెప్పలేను. సో బాధ అవుతుంది, బట్ ఒకసారి.
చూడు మళ్ళీ ఊరికనే కాదు మా.
ఊరికనేలేమమ్మా, ఊరికనే చేస్తున్నాడులే నిన్ను ఏడిపించడానికి సరదాగా.
ఇదిగో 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 వీడియో కాల్ చూడు.
వీళ్ళందరితో వీడియో కాలా?
నైట్ కాల్ చేసినాడు వీడియో కాల్. నేనేమో సరదాగా ఫోన్ చేసిండేమో అనుకున్నా, లేదంట వాడు ఏమేమో చేసుకుంటుండంట.
ఎందుకు, ఏమైందంట?
ఏమో మా, నువ్వు మాట్లాడు ఫోన్ చేసి.
ఎందుకు పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు అసలు, ఏంటది?
నా ఫో నేను ఇప్పుడు Hyderabad పోతామా, ఒక్కళ్ళు ఫోన్ లేపుతలే.
ఎందుకు?
అజయ్ ఫోన్ లేపుతాడేమో చూద్దామా.
మొన్నే కదమ్మా వచ్చావు, రెండు రోజులు కూడా అవలా, అప్పుడే మళ్ళీ విజయవాడ నుంచి Hyderabad.
కట్ చేస్తుండు, ఇగో కట్ చేస్తుండు. రాజన్ గానికి చేద్దాం. నువ్వు మాట్లాడు మా, ఏమైందో నాకు భయం అవుతుంది.
ఆ మామ.
మామ నైట్ అంత స్టోరీ జరిగినా నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయలే? మన ఫోన్ బి లేపుతలేవు.
ఏ మామ, అప్పుడు ఆవేశంలో మొత్తం బయటికి వెళ్ళిపోయినా మా, ఫోన్ నేను ఇంట్లోనే పెట్టిపోయినా.
వాడు ఫోన్ బి లేపుతలే.
మొత్తం పట్టుకుని.
ఆడు ఎందుకు అట్లా చేస్తుండు మామ నేను లేనప్పుడు?
ఏమో మామ, ఉన్నట్టు ఎడిటింగ్ చేస్తున్నా సడన్ గానే ఒ- ఒకేసారి వీడియో కాల్ వచ్చేసింది. లోపలికి వెళ్ళిపోయినా మేము. లోపల చూస్తే ఇంకా ఊరేసుకుంటున్నాడు.
నేనేమనుకున్నా మీరేమో జోక్ చేస్తుర్రు అని చెప్పేసి నేను మనశ్శాంతికి పడుకున్నా. వీళ్ళందరూ ఉన్నారుగా అని చెప్పేసి ధీమాగా మీరందరూ ఉండి కూడా మీరు ఏం చేస్తుర్రు మామ ఫోన్ బి చేయకుండా?
ఏ- ఏ ఉన్నట్టుండి మామ సడన్ గా మళ్ళీ ఏం నువ్వు ఏం టెన్షన్ పడతావు అని చేయలే కొంత.
ఎందుకు అంత బాధ ఏమొచ్చిందంట వాడికి?
ఏమో అసలు మామ, అసలు ఏం చెప్తాడు ఏం లేదు. ఓకే ఆ, ఆ, నేనున్నా నా ప్రాబ్లమ్స్ అంటున్నాడు. అసలు ఏం ప్రాబ్లం మామ అని అడుగు అడుగుతున్నామా ఏమో ఉన్నట్టుండి టాబ్లెట్లు మింగింది. ఇంకా ఏం టాబ్లెట్స్.
సుమిత్ర ఉందా?
ఆ ఉంది.
దానికి ఒకసారి ఫోన్ ఇయ్యి.
సుమి.
హలో.
వే ఇంత జరిగినా కూడా నువ్వు ఎరుపుకుదానివా, ఫోన్ బి చెయ్యవు.
నేను విజయవాడ పోయినావు కదనే, ఆడుండి టెన్షన్ ఎందుకని చెప్పి చేయలే.
విజయవాడ పోయినప్పుడే అయితే అని నీకు తెలుసు కదా, మరి నువ్వు ఉండి ఏం చేస్తున్నావు పక్కన? నేను లేకపోతే నువ్వు ఉన్నావు కదా.
మేము ఉన్నామే. సడన్ గా వీడియో కాల్ ఎందుకు చేసినా మాకు తెలియదు. మేము అందరం కిందనే కూర్చున్నాము, రాధా ఎడిటింగ్ చేస్తున్నాం, అందరం ఒక దగ్గరనే ఉన్నాం. మేము గర్ల్స్ బాయ్స్ అందరం ఒక దగ్గరనే కూర్చున్నాము. సడన్ గా వీడియో కాల్ ఎందుకు టైం పాస్ కి చేసిరేమో తెలుసు కదా, ఆయన టైం పాస్ కన్నా ఫోన్ చేస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. చేసినేమో మాట్లాడదాం కదా అని చెప్పి లేపిన, మాకు తెలియదు అసలు. సడన్ గా బంద్ చేసి డోర్ బంద్ చేసి పైకి వెళ్ళేసరికి మొత్తం స్టంట్ స్టంట్.
మొత్తం ఎందుకు ఏంది మొత్తం తెలిసిన తర్వాత ఎందుకు నువ్వు వచ్చినాకనే చెప్పి మాట్లాడదాం అని చెప్పి ఇంకేం మాట్లాడలే.
ఇప్పుడు నేను వస్తున్నాను, నేను ఇక్కడ మళ్ళీ ఆ టెన్షన్తో నేను ఇక్కడ ఉండలేను. మా మమ్మీతో మాట్లాడు ఏదో ఒకటి, మా మమ్మీ కూడా టెన్షన్ పడుతుంది.
మమ్మీకి ఏం చెప్పకే, మమ్మీకి ఎట్లా చెప్తావు? ఆమెకి ముందే బాలే అంటున్నావు, మళ్ళీ ఆమె టెన్షన్.
హలో సుమిత్ర, నేను విన్నాను పండు ఇక్కడ ఏడుస్తుంది.
అమ్మా
ఎప్పుడు విజయవాడ వచ్చినప్పుడే ఏదో ఒకటి ఆలోచనలు, ఏదో ఒకటి చేసుకోవడం, ఏదో గొడవలు. ఎందుకలా చేస్తున్నాడు అజ్జు?
ఏం కాలేదమ్మా.
ఇప్పుడు వచ్చి రెండు రోజులు అయింది, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అజ్జులా చేసుకోండి అని ఏడుస్తుంది. ఎప్పుడు ఇంక ఏ గోల.
అవునమ్మా, ఆయన ఆయనకు అసలు ఏమైందో సడన్ గా ఎప్పుడు ఇలాంటివి ఏం చెయ్యడు. ఎవరైనా ఏమైనా చేసినా కూడా తిడతాడు. సడన్ ఆయననే అట్లా చేసిండు, మాకేం అర్థం కాలేదు.
అదే
రెండు నిమిషం మేమే షాక్ అయిపోయినాం ఆయన అట్లా చేయండి అని.
ఎవరిదో ఒక ఎప్పుడు ఎవరిదో ఒకరు గోల చేసుకుంటే ఈరోజు ఈసారేమో ఆయన ఆయన గోల పెట్టాడు. ఇప్పుడు
ఉమ్.
ఇప్పుడు ఏం చే ఇప్పుడు తను ఫోన్ లేపుతలేడు నా ఫోన్ అతను.
ఆయన గొడవ. ఫోన్ ఎత్తట్లేదు ఫోన్ చేసిన పండు.
వస్తుండు వస్తుండు ఇంటికి వస్తుండు, ఫోన్ చేసినాం.
ఏమో నాకు భయం అవుతుంది సుమ్మి. ఇప్పుడు నేను వస్తా, నాకు మొత్తం
ఏం కాలే, నువ్వు ఎందుకట్లా టెన్షన్ పడిపోతున్నావు? ఇంటికి వస్తుండు, వండి పెట్టి తింటా వండండి ఆకలి అవుతుంది అన్నాడు. సరే అని వండుతున్నాము. ఏం కాలే.
రీజన్ ఏం చెప్పలేదా? నాకు అట్లా చేస్తే నాకు ఎట్లుంటుంది చెప్పు, నేను ఎంత దూరం ఉన్నాను.
చెప్పిండు, నువ్వు వచ్చినాక చెప్తా. ఏమైంది ఫోన్ లో చెప్తే మళ్ళీ నువ్వు ఆగం బాగం ఏడుస్తావు, నీకేమైనా అవుతుంది మళ్ళీ.
చెప్పు పర్లేదు, మా మమ్మీ కూడా వింటుంది కదా. మళ్ళీ నేను వచ్చి అక్కడ చెప్పిన తర్వాత మళ్ళీ నాకు ఏమైనా అయితే?
నువ్వు రాపండు, మేము ఉన్నాం కదా, నువ్వు వచ్చినాక చెప్తాను. అగో ఇప్పుడు చెప్పిండు అనుకో, నువ్వు ఆగమైతావు, నువ్వు ఎవ్వరికి నువ్వు ఏదో ఒకటి మళ్ళీ నువ్వు ఏదో ఒకటి చేసుకొని వస్తావు. వద్దు నాకు ఒకరిది ఒక్కళ్ళు వల్ల ఒక రీజన్ వల్ల ఇద్దరు అదే ఇప్పుడు నాకు అసలు.
అంటే అంత పెద్ద ప్రాబ్లం ఏం, అంత ప్రో అంత పెద్దది ఏముంది అడిగి, అంత సమస్య ఏమొచ్చిందంట?
వచ్చినాక చెప్తా కదా నువ్వు రా.
చెప్పడా పర్సనల్ చెప్పాలి కదా తనకన్నా, పండు కన్నా చెప్పాలిగా ఏమైందన్నది.
ఉమ్, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదమ్మా.
ఉమ్,
చెప్పక చెప్పక ఇక ఏదో నేను ఏడుస్తాను అని చెప్పి చెప్పిండు.
ఉమ్,
మాట అంతా ఇట్లా చెప్పిండు. ఆ, చెప్తా ఎందుకన్నా అని చెప్పి ఇక ఫుల్ ఏడ్చిన.
ఉమ్,
అప్పుడు దాకా ఇంకేం చెప్పలే. పండుగ కూడా ఫోన్ లో చేయి చెప్పొద్దు అన్నాడు, అందుకే నేను ఏం చెప్పలేదు, దీనికి కూడా ఏం కాల్ చేయలే.
ఉమ్. ఇలా ఇలా పిచ్చి పనులు చేస్తే ఎలాగా? వాళ్ళ మమ్మీ వాళ్ళు చూస్తే ఏమన్నా ఉందో, వాళ్ళ వాళ్ళు కూడా బాధపడతారా?
అన్నకి ఎప్పుడు అలా చేయడమ్మా, సడన్ గా ఏటో ఏమైపోయిందో ఏం చెప్పట్లేదు.
ఎందుకు ఇలా చేస్తున్నాడు అజ్జు ఏంటని. ఉమ్, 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 ఉమ్.
సార్ లాస్ట్ కి చెప్పిండు, ఇక పండు వచ్చాక కూర్చొని మాట్లాడితేనే బెటర్. ఇది ఫోన్ లో చెప్తే మళ్ళీ ఇదో టెన్షన్ ఇదో ఊరికి వస్తుంది, ఏదో ఒకటి చేసుకొని వస్తది.
అదే అదే ఇప్పుడు వాళ్ళ మమ్మీకి చెప్దాం అనుకుంటున్నా నేను ఫోన్ చేసి, ఎందుకు ఇలా చేస్తున్నాడు అజ్జు, ఏమైంది ఏంటి అని వాళ్ళ మమ్మీకి కూడా చేసి చెప్దాం అనుకుంటున్నా ఇప్పుడే.
ఇప్పుడు నేను స్టార్ట్ అవుతున్నా, ఆల్రెడీ వస్తున్నా.
ఉమ్,
ఉమ్.
మా మమ్మీతో ఇప్పుడు కాల్ చేపిస్తే ఆంటీకి మాట్లాడి నేను స్టార్ట్ అయిపోతాను.
ఉమ్.
సరేనా? జర చూసుకోవే నేను వచ్చేంత వరకు, నాకు మళ్ళీ టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది.
ఏం కాలే, నేను ఉన్నా, నేను చెప్పిండు ఏమైనా మొత్తం చెప్పిండు.
అందరు అక్క అక్క అందరు ఒక దగ్గరే ఉండండి, వాడిని రూమ్లో పంపికుర్రి, మీరు కూడా పోయిర్రు కూర్చోరి.
ఏం లేదు, అగో ఇప్పుడు తింటాడు, తిని కూర్చుంటాము.
సరేనే మరి కాల్ చేస్తుండు.
ఉమ్. ఆ ఏం టెన్షన్ పడకు, జాగ్రత్త అవుతారా, ఏం చేయవు.
సరే నేను ఫోన్ చేసినప్పుడు ఫోన్ లేపుర్రి జరా.
సరే సరే.
ఉమ్.
పోతామా, నాకు భయం అవుతుంది.
ఎక్కడికమ్మా వెళ్తావు కల్లే, ఏం అవదులే, వాళ్ళందరూ ఉన్నారు అక్కడ మాట్లాడుతున్నారుగా.
Hyderabad మా.
వాళ్ళ మమ్మీకి కూడా ఫోన్ చేసి మాట్లాడతాను
వాళ్ళందరూ ఉన్నా నన్ను ఎరుపుకుని చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఒక్కరు కూడా నా ఫోన్ లేపుతలేరు.
నేను, వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడతాను, కంగారు పడక.
ఇప్పుడు నేను ఏం చేయమంటావు మరి? ఇక్కడ ఉండి నేను పోతా, మా టెన్షన్ అవుతుంది, మళ్ళీ వస్తా నేను.
మళ్ళీ వస్తావా? సరే వెళ్ళు వెళ్ళు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా రా. మళ్ళీ నువ్వు వెళ్ళి మళ్ళీ అక్కడ ఏదన్నా దారిలో ఏదన్నా అయినా చేసినా మళ్ళీ మా అందరికి ఇబ్బంది కదా.
మరి వాడు ఫోన్ లేపుతలేడు. నాకు కనీసం నాతో మాట్లాడినా నాకు టెన్షన్ ఉండదు. ఆంటీకి ఫోన్ చేసి నువ్వు కూడా మాట్లాడు కావాలంటే.
నేను చేస్తాను, మాట్లాడతాను ఆంటీకి. ఆంటీతో.
నా కళ్ళు చూడు నైట్ నుంచి ఎట్లా అయిపోయినాయి. పొద్దుగాల నేనేమనుకున్నాను, ఏం కాలేదులే అని చెప్పి అనుకున్నా నేను, తీరా చూస్తే ఇట్లా అయింది. మరి నేను వెళ్తాను, మా నాకు మొత్తం పిచ్చి తెంగుతుంది. కావాలంటే చిన్నోడిని కానీ పెద్దోడిని కానీ తీసుకొని పోతా.
చిన్నవాడిని తీసుకెళ్ళొద్దులే కానీ పెద్దవాడిని వద్దు కానీ నువ్వు వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా రా, మళ్ళీ తిరిగి కూర్చో.
నేను వెళ్తా, నాకు భయం.
వెళ్తావు మళ్ళీ వెళ్దాం.
నువ్వు ఆంటీకి ఫోన్ చేసి మాట్లాడు, నేను పోతాను.
మాట్లాడతాను నేను ఆంటీతో మాట్లాడతాలే, కూర్చో, వెళ్తావు కానీ నువ్వు వెళ్ళి జా తమ్ తమ్ముడు.